హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం నెయ్యి కానీ నూనె కానీ వాడకుండా, అస్సలు పొయ్యి వెలిగించకుండా హెల్తీగా బర్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేలాగా ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 1.5 కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. ఇందులోనే ఒక 20 వరకు బాదం పప్పు వేసుకోండి. వీటిని వేయించాల్సిన అవసరం ఏం లేదండి, పచ్చివే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక 8 వరకు జీడిపప్పు వేసుకోండి. 2 ఇలాచీలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ పౌడర్ చాలా మెత్తగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక 3/4 కప్పు వరకు బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోండి. బెల్లాన్ని ఇలా చిన్నగా పగలగొట్టుకుని వేసుకోండి, చిన్న చిన్న ముక్కల్లాగా. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్పు వరకు వేసుకోండి. దీన్ని మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇందులోకి ఒక పావు కప్పు వరకు పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. చేత్తోనే కలుపుకోండి, అప్పుడే చక్కగా మిక్స్ అవుతుంది. ఈ విధంగా కొంచెం గట్టి ముద్దలాగా ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్కి నెయ్యి ఏమీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ప్లేట్ మీద పెట్టేసి మన ముని వేళ్లతో, చేతి వేళ్ళు ఉంటాయి కదండి, ఆ వేలితో ఈ విధంగా ప్రెస్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా చక్కగా ప్రెస్ చేసుకొని అరచేతితో ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా వస్తుందండి. చాలా ఈజీగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈవెన్గా ప్రెస్ చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం బాదం పప్పు, జీడిపప్పు పలుకులుగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నానండి. మీకు కావాలి అంటే ముక్కలైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని పైనుంచి ఒకసారి ప్రెస్ చేసుకుంటే అది సెటిల్ అయిపోతుందండి. ఇప్పుడు వీటిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీకు కావాలి అంటే కనుక డైమండ్ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకున్న తర్వాత ప్లేట్ నుంచి సపరేట్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ బర్ఫీ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి.